స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనంద్ కళా కేంద్రంలో ఈ నెల 2వ తేదీ ఆదివారం సాయంత్రం 4 గంటల నుండి గీత్ సంగీత ఆధ్వర్యంలో సినీ సంగీత విభావరి నిర్వహిస్తున్నట్లు సంస్థ అధ్యక్షుడు, గాయకుడు, రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ మొహమ్మద్ ఖాన్ తెలిపారు. The Rajahmundry press క్లబ్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో మహమ్మద్ ఖాన్తో పాటు సినీ యాక్టర్, సింగర్ శ్రీపాద జిత్మోహన్ మిత్ర, ప్రముఖ వైద్యుడు పిల్లాడి పరమహంస మాట్లాడారు. ట్రైనింగ్ కళాశాల పూర్వ విద్యార్థుల సౌజన్యంతో నిర్వహిస్తున్న సినీ సంగీత విభావరికి ప్రవేశం ఉచితమని, అందరూ హాజరై జయప్రదం చేయాలి అని కోరారు. ఇక్కడే బాల్యమంతా గడిపి విద్యాభ్యాసం చేసిన మహమ్మద్ ఖాన్ సినీ రంగంపై ఉన్న మక్కువతో గీత్ సంగీత్ సంస్థను నెలకొల్పారని తెలిపారు. ఆయన ఇప్పటికే Limca book, wonder book, Telugu book, miracle book of world records సాధించారని, కళాకేంద్రంలో జరిగే తెలుగు, హిందీ సినీ గీతాల లైవ్ ఆర్కెస్ట్రా ప్రోగ్రాంను రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభిస్తారని తెలిపారు. ఈ సమావేశంలో నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ ఖాన్ గారు విశాఖపట్నంలో స్థాపించారు. 3 ఏళ్ళు అయింది. ఆయన మన రాజమండ్రిలో చదువుకున్నారు, ట్రైనింగ్ కాలేజీలో. ఇక్కడే బాల్యం అంతా గడిచింది. ఆయన ఉద్యోగరీత్యా వైజాగ్లో ఉండి రిటైర్ అయిన తర్వాత పాట మీద అభిమానంతో సంస్థ పెట్టి కార్యక్రమాలు చేస్తూ రాజమండ్రిలో రేపు ఆనంద కళాకేంద్రంలో కార్యక్రమం చేయడానికి ఆయన రాజమండ్రి వచ్చారు.
రాజమండ్రి నేను చిన్నప్పటి నుంచి పెరిగిన ఊర్లో నాకున్న ఈ టాలెంట్, ఈ పాటల ఇవి ఒక సినీ సంగీత విభావరి రాజమండ్రిలో నిర్వహించాలని అనుకుని మా గురువుగారైన జిత్మోహన్ మిత్ర గారి సహకారంతో, అలాగే మా ట్రైనింగ్ కాలేజ్, ఎందుకంటే నేను ట్రైనింగ్ కాలేజ్ ఓల్డ్ స్టూడెంట్ కాబట్టి నా old training college old students అందరూ కలిసి వాళ్ళ సహకారంతో రేపు అంటే 2వ తారీఖు ఆదివారం సాయంకాలం 5:30కి ఆనం కళాకేంద్రంలో ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. దానికి మీరందరూ వచ్చి మీ ఊరి అబ్బాయిగా, మీ ఊరి ఒక పోలీస్ ఆఫీసర్, రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్గా, ఒక గాయకుడిగా వచ్చి అందరూ ఆశీర్వదించవలసిందిగా మనసారా అందరినీ కోరుతున్నాను, ఆహ్వానిస్తున్నాను.
ఈ సంగీత లహరి అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఆయన సొంత ఖర్చుతోటి ఈ సంస్థ స్థాపించి ఆయన సరదాగా నేర్చుకుంటూ పబ్లిక్లో ప్రజల్లోకి వచ్చి ఆయన తన పాటలు, తన గానామృతాన్ని అందరికీ తను వినిపిస్తూ అందరినీ రిలాక్స్ చేస్తూ తను కూడా రిలాక్స్ అవుతూ తన వృత్తి ధర్మాన్ని నిర్వర్తించుకుంటూ చాలా ఎటువంటి కాంప్లికేషన్ లేకుండా.